Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. మంగు రమాదేవి గారు, మంగు రమాదేవి గారు, వీర్లపాడు మండలం,
నాదెండ్ల మండలం,
ఈర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. మన బోరెడ్డి కేశవరెడ్డి గారికి ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి అమ్మిన గిత్తల ఓనర్ అండి వీళ్ళే. మంగు రమాదేవి గారండి, వీర్లపాడు గ్రామం.